నా పేరు సరళి వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంటు ఖత్ర అని చెప్పి ఖత్ర తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చిస్తారండి ఎడగారులోకి నేను ఈ నెల పదో తారీఖునొచ్చానండి ఖత్రు అక్కడి నుంచి పదకొండో తారీఖుని సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి అక్కడ ఆ బాబు నన్ను మూడు నాలుగు రోజుల నుంచుకుని సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడారండి ఏడాదిలోని నాకు పదకొండో తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రత్నంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కులంటే రత్నం వచ్చేస్తుంది ఇప్పుడు వరకు బోత్రంకి వెళ్ళలేదండి నేను బాత్రూమ్ రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొన్నానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ అండి అన్ని కానీ ఇలా వదిలేదండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరేనే తిండి వండలేదండి మంచి నీళ్ళు నా నీళ్ళు ఉండలేదండి అక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇది వండి చూడండి అక్కడ ఎక్కడ చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి ప్లీజండి ఇక్కడ నుంచి కాపాడండి అండి ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి